ఎస్టీ జే కి స్వాగతం సింగరేణి యాజమాన్యానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రియాజ్ అహ్మద్ హెచ్చరిక సింగరేణిలో సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ కు చైర్మన్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రతి ఏరియాలో ఒక సిబిఎస్ఈ స్కూల్ ఏర్పాటు చేయాలని హెచ్ఎంఎస్ కోరుతుంది కొన్ని ఏరియాల్లో సిబిఎస్ఈ పాఠశాలలు ఎడ్యుకేషన్ మొదలు కాకముందే దండాలు మొదలు పెట్టిన చోటా మోటా లీడర్లు సింగరేణి యాజమాన్యం కార్మికుల పిల్లలకు కాంట్రాక్టు కార్మికుల పిల్లలకు పూర్తిగా ఎడ్యుకేషన్ అంతే విధంగా చూడాలి పైర్వికారులకు మీరు సహకరిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నాం వంద శాతం సింగరెడ్డి కార్మికుల పిల్లలకు కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకు ఇవ్వాలి అని హెచ్ఎంఎస్ కోరింది యాజమాన్యం ఎనభై శాతం ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది ఇరవై శాతం రికమెండేషన్ అంటే ఎలా పిడిఎఫ్ వాళ్ళకి ఇవ్వాలి అని ఎమ్మెల్యేలకు ఎంపీలకు రికమెండేషన్ ఇస్తే ఎలా ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ విలేజెస్ వాళ్లకు ఇవ్వచ్చు ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ విలేజెస్ వాళ్లకు ఇవ్వచ్చు ఈ పైరవీకారులకు అడ్డాగా మారితే మాత్రం చూస్తూ ఊరుకోమని హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రియాజ్ అహ్మద్ డిమాండ్ చేశారు కార్మికుల పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ చేయాలని ఆయన కోరారు సింగరణి యాజమాన్యానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు హెచ్ఎంఎస్ హెచ్చరిక చదువు నాశనం చేసినారు ఒకప్పుడు సింగరణి స్కూల్లో రికమెండేషన్ నడవకపోయేది స్ట్రిక్ట్ గా ఉండేది ఇందులో చదువుకున్న వాళ్ళు ఐఏఎస్ కూడా అయినారు సింగరణి ఈ మధ్య కాలంలో దరిద్రప్ప కొందరు చదువు మనం ఎందుకు చెప్పాలి సొసైటీకి పెట్టాలి అని చెప్పిన తర్వాత సొసైటీ అని పేరు తీసుకొచ్చిన తర్వాత ఎవరు అడ్మిషన్ తీసుకోవడానికి భయపడుతున్నారు సింగరింగ్లో అంత స్మాస్ అయిపోయింది ఎడ్యుకేషన్ అయినా ఇప్పుడు ప్రతి ఒక్క కార్మికుని కార్మికుడు పిల్లలను సెంట్రల్ సిలబస్లో చదివియాలని ఎన్టీపీసీకి పోయి రికమెండ్ చేసుకుంటారు అడుక్కొనే పరిస్థితి ఏర్పడ్డది మన సింగర్ని కార్మికులు బిడ్డల చదువు కోసం ఏదో మన అందరి డిమాండ్ మీద హెచ్ఎంఎస్ తో పాటు అందరం ప్రయత్నం చేసినాం బలరామ్ నాయక్ గారు కృషి చేసిన సెంట్రల్ సిలబస్ సింగారానికి తీసుకొచ్చారు కానీ ఏదో విస్తారాకులో ఏదో పెట్టి ఒక లడ్డు పెట్టి అందరు పంచుకొని తినండి అన్నట్టు పెట్టిండ్రు అది కరెక్ట్ కాదు ప్రతి ఏరియాలో ఒక సెంట్రల్ సిలబస్ మనకు బిల్డింగ్స్ ఉన్నాయి ప్రైవేట్ వాళ్ళకి చెప్పిన కట్టినవి స్కూలు అవన్నీ కబ్జా చేసుకోండి ప్రతి ఏరియాలో ఒక స్కూల్ కట్టండి సెంట్రల్ సిలబస్ ఇప్పుడు ఇప్పుడు మనకు రామగుండం రీజన్లో ఒకటి ఆర్జీ టూకి ఇచ్చారు అక్కడ కూడా దందాలు ఏంటిది తమాస చేస్తారా మీరు దీంట్లో ఎయిటీ పర్సెంట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సింగరణి కార్మికుల పిల్లలకే ఇవ్వాలి అని నేను అడిగితే ఇరవై ఎనభై శాతం ఇస్తాం ఇరవై శాతం రికమెండేషన్ రికమెండేషన్ ఎవరు అంటే పీడిఎఫ్ అట పీడిఎఫ్ ఓకే వాళ్ళకు ముంత ఇవ్వచ్చు కానీ పొలిటికల్ లీడర్లకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు తర్వాత కార్పొరేటర్లకు బుట్టి లీడర్లకు కూడా కొంత పర్సెంటే అంట భూ నిర్వాసంలోనే కొంత పర్సెంటేట భూ నిర్వాసాలు ఎక్కడ ఉన్నారు సార్ భూములు ఎప్పుడు తీసుకున్నారు మీరు భూములు ఎప్పుడో తీసుకున్నారు అయిపోయింది ఎప్పుడో వంద యాభై సంవత్సరాల కింద తీసుకున్న భూములని కూడా భూ నిర్వాసాలను తీసుకొస్తే జీపులు వాళ్ళకే బొలరులు వాళ్ళకే ఒక బిజినెస్ అయిపోయింది ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళకి ఇస్తారంట ఏంటి తమాషా చేసుకుంటా ఇది కరెక్ట్ పద్ధతి కాదు మేము సీరియస్గా చెప్తున్నాం మేము నలభై ఐదు రోజులు సమ్మె చేసి ఐదు స్కూళ్ళు సంపాదించుకున్నాం సింగరణి కార్మిక సంఘాలం అన్నాడు దాన్ని సర్వనాశం చేసినారు సర్వనాశం చేసి ఇప్పుడు ఏదో బలరాం నాయుడు గారు కష్టపడి తీసుకెత్తరు పర్మిషన్ తీసుకెత్తారు ఆ స్కూల్లో కూడా సిన్సియర్గా అపాయింట్ చేయాలి ఇప్పటికే ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు ఇంత కట్ట వచ్చింది ఎడ్యుకేషన్ కూడా ఓకే డిప్యూటేషన్లో దందా చేసినా పైసలు దండుకున్నారు ట్రాన్స్ఫర్లో దందా చేసుకుని పైసలు దండుకున్నారు మెడికల్ బాగా దందా చేసుకుని దండుకున్నారు ఎడ్యుకేషన్ సీట్లకు కూడా దందా మొదలైంది విజిలెన్స్ ఏం చేస్తామని చూడండి ఇప్పుడు ఇవాళ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా మేనేజ్మెంట్కు ఎడ్యుకేషన్ అనేది సీరియస్గా ఉండాలి సిన్సియర్గా ఉండాలి క్వాలిటీ ఉండాలి టీచర్లను కూడా మంచి వాళ్ళని సెలెక్ట్ చేయాలి ఈ ఈ లీడర్ పెనడానికి ఆ ఆఫీసర్ పెనడానికి ఇంకో చెప్పిన వానికి ఎడ్యుకేషన్ లేకుండా టీచర్కి ఇస్తే వాళ్ళు పనిచేయరు సెలక్షన్ పెట్టి మెరిట్ ఉన్న వాళ్ళకు టీచర్స్ ప్లస్ ఎలక్షన్ స్టూడెంట్స్ కూడా అడ్మిషన్స్ కూడా వాళ్ళకి ఇవ్వాలి ఫస్ట్ ప్రయారిటీ సింగరణ కారణం అందరికి ఇవ్వాలి ఒక నిజంగానే ఒక పెట్టిన కదా పర్సెంట్ ఇరవై పర్సెంట్ అన్నా మరి మేమేం తప్పు చేసినాం టీడీపీ కూడా ఫైవ్ పర్సెంట్ ఇవ్వు ఐదు జాతీయ సంఘాలు ఒక్కొక్క వన్ వన్ పర్సెంట్ ఇవ్వు దీనిని వ్యతిరేకిస్తున్నా కానీ వాళ్ళకి ఇస్తున్నప్పుడు మా ట్రీడమ్ ఉన్నప్పుడు ఇవాళ టీడీఎన్లో గాలిపోయినారు మేము అక్కడ చక్కగా నిలబడితే నీ స్కూల్ అన్ని బంద్ అవుతాయి కనుక రా ఆర్జీ టూలో ఇవాళ ఇంటర్వ్యూ జరుగుతుంది పొలిటికల్ లీడర్ కట్టబడుతున్నారు కార్పొరేటర్స్ కట్టబడుతున్నారు ఇంట్లో ఆఫీసర్లే పీడిఎఫ్ పేరు మీద సర్టిఫికేట్ తీసుకుపోయి ఇస్తాం ఇంకో పేరు సర్టిఫికేట్ తీసుకుపోయి ఇస్తామని ఇట్లా దీంట్లో కూడా దందా నచ్చిన దందా ఆపండి సెలక్షన్ అడ్మిషన్ అన్నది ఇంపార్టెంట్ కాన్వెంట్ స్కూళ్ళల్లో ఎవరిని అడుగు పెట్టని వారు కాన్వెంట్ స్కూల్లో ఇప్పటి కూడా వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నా కాన్వెంట్ స్కూల్లో రికమెండ్ తీసుకుని రావడానికి ఎవరు గేట్ లోపల కూడా రానివ్వరు మీరు కూడా అట్లైండ్ చేయండి సెలక్షన్ చేయండి మా సింగర్ణి ఆఫీస్లో కూడా సింగరణి స్కూల్లో కూడా అది అంతకుముందు పైరవీ కాలకి ఎవరికి అడుగు పెట్టనివ్వలే సిన్సియర్గా తీసుకున్నారు ఇవాళ సింగరేణిలో కూడా సెంట్రల్ సిలబస్ అదేవిధంగా తీసుకోవాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది